ఒక ప్రత్యేకత సాధించుకోవాలండి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పిఠాపురం నెంబర్ వన్గా ఉండాలని కోరుకుంటున్నారు వారు పులివెందులు కాదండి పులివేందలు రెండో స్థానం మొదటి స్థానం మన పిఠాపురం ఎంత చేతంటే హీరో గారిని తన్ని తరివేస్తే మళ్ళా జీవితంలో సినిమా నటులు రాజకీయాల్లో రారండి రాకుండా చేయవలసిన బాధ్యత ప్రజలందరి మీద ఉందండి ఇంచేదంటే అండి వీళ్ళు షూటింగ్ల కోసం ఎమ్మెల్యే పదవి కావాలంటే అర్జెంట్గా ప్రజలు సేవ చేయడం కోసం కాదండి పదవులు వాళ్ళు షూటింగ్లోకి వెళ్ళడం కోసం ఎమ్మెల్యే పదవి కావాలా మా నాశనం అయిపోవాల మాకు కష్టం వస్తే ఎవరు చెప్పుకోవాలా హైదరాబాద్ చెప్పుకోవాలండి షూటింగ్లో బెంగళూరు నుండి చెప్పుకోవాలా షూటింగ్లో నుండి చెప్పుకోవాలా ఎక్కడ చెప్పుకోవాలి మనం స్థానికంగా ఉన్న వాళ్ళని మనం ఎన్నుకుంటే మనకు అందుబాటులో ఉంటారన్నయ్యా వారి చేత పలు కార్యక్రమాలు చేయించుకోవాలన్నయ్యా ప్రజల్లో చైతన్యం విపరీతంగా వచ్చింది కన్నా ప్రజలు చాలా తెలివైన వాళ్ళండి మంచి చెడు తెలుసుకోగల శక్తివంతులు ప్రజలు ఈరోజు అయ్యారండియ్యా అయ్యా చూస్తూ ఉన్నారు సినిమా నటుల యొక్క ఉపన్యాసాలు పిఠాబు ప్రజలు డబ్బు అమ్ముడైపోతారటండి అయ్యా లక్ష రూపాయలు చెప్పులు చేస్తారని జగన్ గారు మీరేమో చెప్పడం అండి అయ్యా అయ్యా అయినా సరే మూడు లక్షల మెజార్టీతో గెలుస్తారట ఉన్నాయా రెండు లక్షల చిల్లర లేవు మూడు లక్షల మెజార్టీతో గెలుస్తూ ఉంటున్నారు అయ్యా మనం పిచ్చులు చేస్తున్నారు సార్ మొక్కలు రంగు వేసేసుకుని అండి చేస్తున్నారు మనం మన జాత పట్టడం కాదండి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్